కార్తీక పురాణము 18వ అధ్యాయము. ఆ అద్భుత పురుషుడు మునీశ్వర, నేను అనుగ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్యా, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నీవే గురుడవు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరు? పాపవంతుడైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమెక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతమున్నయడల తప్పక ఇట్లు ఫలించునుగదా. నాకేదో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇది లభించెను. అయ్యా, నాయందు దయించి బాగా తెలియజెప్పుము. మనుషులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగును? వాటి ఉపదేశమెట్లు చేయుటకు ముఖ్యకాలమెద్ది? కర్మలెవ్వి? ఏమి కోరి చేయవలెను? ఈ విషయమంతయు వినగోరితిని గనుక చెప్పుము. నీ వాక్కు అను వజ్రాయుధము చేత నా పాపపర్వతములు కూలినవి అని అడుగగా అంగీరసుడు పల్కెను. ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి గనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానమును చెప్పెదవినుము. అనిత్యమైన దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఃఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలెను. దానితో చిత్తశుద్ధి గలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయినవాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేదోక్త కర్మ చేసిన అది ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకుని తరువాత చేయవలెను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండువలే నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతఃస్నానము వేదోక్తమయ్యున్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించ లేనివాడు తులా సంక్రాంతి యందు కార్తీక మాసమందును, మకర మాసమందును, మేష వైశాఖమందును స్నానము చేయవలెను. ఈ మూడు మాసములందును ప్రాతఃకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమగతి గలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్రసూర్య గ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది. 1 స్నానము, 2 సంధ్యాజపము, 3 హోమము, 4 సూర్య నమస్కారము తప్పక చేయదగినవి.
స్నానమాచరించనివాడు రౌరవనరకమందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీకమాసము. ఈ కార్తీకము ధర్మార్థకామ మోక్షములనిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు, ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు, బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు, నేత్రముతో సమానమైన జ్యోతిస్సు లేదు, కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మ స్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞముల ఫలమును పొంది వైకుంఠమందుండును అని పలికెను. అప్పుడు ఆ అద్భుత పురుషుడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవనిచేత చేయబడినది? ఆ వ్రతవిధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందెడి ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయి సవిస్తారముగా చెప్పుము అని అడిగాడు. అంగీరసుడిట్లు పల్కెను. ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువవు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థములుగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడవై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమిదినమున పాలసముద్రమందు నిద్రేను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా 4 మాసములు చేయువ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చునవి. అనగా హరి 8 మాసములు మెలకువతో నుండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చునది గనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరి ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసములలోను చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన ఒక కథ ఉన్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకమున హరి లక్ష్మితో గూడా సింహాసనమందు కూర్చుండి సురకిన్నర ఖేచరోరగగణముల చేతను స్వగణ భృత్యుల చేతను సేవింపబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతిగల వైకుంఠలోకమునకు నారదముని వచ్చి సింహాసనాసీనుడై 4 భుజములు గలిగి పద్మపురేకుల వంటి నేత్రముల ప్రకాశించడి విష్ణుమూర్తిని చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదులకు మ్రొక్కెను. హరియు నారదుని జూచి నవ్వుచు తెలియని వానివలె, ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్ర కుశలమా? ఋషుల ధర్మములు బాగుగానున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో జెప్పుము అని పల్కెను. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుచూ హరితో నిట్లనియే, ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మమార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురేరి తమ తమ కర్మలను యావత్తు విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది.
కొందరు తినగూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకార వర్జితులుగానున్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగానున్నారు, కొందరు నిందజేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఇషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోక పాలకుడును అయిన హరిలక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారియై వేల సంఖ్యగల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయా నాటకధారియై పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమియందును తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని జూచి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారము చేయరేరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులై యుండిరి, కొందరు ఆయా క్రియాకలాపములను మానిరి, కొందరు ఏకవ్రతపరాయణులైయుండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును దినువారుగా నుండిరి, కొందరు తినగూడని వస్తువులను దినుచుండిరి, కొందరాచారవంతులుగా నుండిరి, కొందరు ఆత్మచింతన చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టివారిని మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిశారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదలి పూర్వమువలే గరుడారూఢుడై కౌస్తుభ శంఖ చక్రమును ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ గూడి ప్రకాశించుచుండెను. అచ్చటనుండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినట్టివాడును, అవిసెపువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపువంటి వస్త్రము గలవాడును, కోటి సూర్య ప్రభాభాసమానుడును, మకరకుండల విరాజితుడును, అనేక రత్నగ్రథిత కిరీట ప్రకాశమానుడును, అనేక సూర్యకాంతివంతుడును, మనోవాచామగోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడైన విష్ణుమూర్తిని జూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్యసుతాది పరివారముతో హరిసన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములము నమస్కారము చేసి నిలిచి అంజలిబద్ధులై హరిని స్తుతించిరి. ఇతి శ్రీస్కాందపురాణే కార్తీక మహాత్మ్యే అష్టాదశాధ్యాయ సమాప్త.